Hi friends, this is Sairaj. Welcome to my channel Telugu Health and Beauty. ఈ రోజు వీడియోలో నేను కొన్ని మంచి న్యాచురల్ బ్యూటీ టిప్స్ గురించి నేను మీతో షేర్ చేస్తానండి. సో ఈ టిప్స్ వచ్చేసి మనకి ఎనీ టైం యూస్ఫుల్గా ఉంటాయండి. సో ఎప్పుడైనా కానీ మనకి చిన్న చిన్న బ్యూటీ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఇలాంటి చిన్న చిన్న టిప్స్ కానీ మనకి తెలిసి ఉంటే చాలా ఈజీగా ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసేసుకోవచ్చు. సో ప్రతి ఒక్కరికి కూడా కొన్ని బ్యూటీ టిప్స్ మీద నాలెడ్జ్ అనేది చాలా అవసరం. సో మీలో చాలా మందికి డౌట్స్ వస్తూ ఉంటాయి ఏంటంటే, సో చాలా మంది డార్క్ సర్కిల్ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. నేను దాని మీద ఒక వీడియో చేశాను అనుకోండి, సో దాన్ని ఫాలో అవుతూ ఉంటారు. సో మళ్ళీ డార్క్ సర్కిల్స్ మీద 1 or 2 videos చేశాను అనుకోండి, ఆల్రెడీ ఆ వీడియో చెప్పావు కదా, మళ్ళీ ఈ వీడియోస్ ఎందుకు చేస్తున్నారు, ఆల్రెడీ వన్ టిప్ ఫాలో అవుతున్నాం కదా, మళ్ళీ ఇన్ని టిప్స్ ఎందుకు ఫాలో అవ్వాలి అని చెప్పి చాలా మందికి వచ్చే డౌట్ ఇది. సో మనకి బ్యూటీ టిప్స్ చాలా ఉన్నాయండి. ఇప్పుడు మనకి వన్ ప్రాబ్లం ఫేస్ చేస్తే డార్క్ సర్కిల్స్ వచ్చినా, పింపుల్స్ మార్క్స్ పోవాలి అన్నా, లేకపోతే హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్నా దానికి చాలా చాలా టిప్స్ మనకి ఉన్నాయి. సో మనకి కొన్ని మాత్రమే తెలుసు, కానీ చాలా టిప్స్ ఉంటాయి వాటి మీద. సో నాకు తెలిసినంత వరకు నేను మీతో షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా మెయిన్గా చెప్పుకోవాలి అంటే అందరికీ అన్ని ఇంగ్రీడియంట్స్ సూట్ కావండి. ఇప్పుడు మీకు ఒక ఇంగ్రీడియంట్ సూట్ అవ్వచ్చు, సో ఇప్పుడు మీకు సూట్ అయిన ఇంగ్రీడియంట్ వేరే వాళ్ళకి సూట్ కాకపోవచ్చు. సో అందరికీ సూట్ అవ్వాలి అని లేదు కాబట్టి మీకు ఈ టిప్ యూస్ఫుల్ అయిందనుకోండి, దీన్నే ఫాలో అవ్వండి. సో నేను చెప్పే ఇంకొక టిప్ వేరే వాళ్ళకి యూజ్ అవ్వచ్చు. సో అందుకే ఇన్ని టిప్స్ అనేది షేర్ చేస్తూ ఉంటాము. సో మనకి హోమ్ రెమెడీస్ కానీ టిప్స్ కానీ చాలా ఉంటాయండి. ఇప్పుడు మీరు వన్ టిప్ ఫాలో అయ్యారు, అది మీకు వర్క్ అయ్యింది, సో అది కంటిన్యూ చేస్తూ ఉండండి. నేను మళ్ళీ దాని మీద ఇంకొక టిప్ చెప్పాను అనుకోండి, కావాలి అనుకుంటే ట్రై చేయండి, దానికంటే ఇది బెస్ట్ రిజల్ట్ వస్తుందేమో, మీ స్కిన్ టోన్కి మీకున్న ప్రాబ్లమ్కి ఈ టిప్ యూజ్ అవ్వచ్చు. ఒకసారి ట్రై చేయండి, నచ్చితే దీన్ని ఫాలో అవ్వండి. ఓకే, సో ఫస్ట్ చెప్పుకున్న టిప్పే బాగుంటే అది ఫాలో అవ్వండి. సో అది మీ స్కిన్ టోన్ మీద, స్కిన్ టైప్స్ మీద, మీకున్న ప్రాబ్లం బట్టి టిప్ అనేది మనం చేంజ్ చేస్తూ ఉండాలి. సో ఎప్పుడు ఒక టిప్ మీదే ఫాలో అవుతూ ఉండకూడదు. ఓకే, బ్యూటీ టిప్స్ అనగానే మనకి కొన్ని కొన్ని మెయిన్ ఇంగ్రీడియంట్స్ గుర్తుకొచ్చేస్తాయండి. సో అవన్నీ మీకు కొంచెం నాలెడ్జ్ ఉండే ఉంటుంది. సో మనం ఫేస్ని క్లెన్సింగ్ చేయాలి అంటే మిల్క్ యూజ్ చేస్తాము, అలాగే ఫేస్ స్క్రబ్ చేయాలంటే షుగర్ స్క్రబ్ చేస్తాము, ఇంకా ఫేస్ మాస్క్ వేయాలంటే మనకి బయట దొరికే ఫేస్ ప్యాక్స్ ఉంటాయి. ముల్తానీ మట్టిని ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాము. నార్మల్గా మనం కిచెన్లో ఉండే ఇంగ్రీడియంట్స్ ఎక్కువ ఏమేమి యూజ్ చేస్తామంటే టర్మరిక్ ఎక్కువ యూజ్ చేస్తాము, అలాగే టమాటో ఎక్కువ యూజ్ చేస్తుంటాము, అలాగే పొటాటోని ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాము. ఇలాంటివన్నీ కూడా మనకి కొంచెం బేసిక్ నాలెడ్జ్ అనేది ఉంది వీటి మీద. సో ఇంకొన్ని బ్యూటీ టిప్స్ తెలుసుకోవటం వల్ల ఏమవుతుందంటే మనకి ఫేస్ మీద ట్యాన్ ఉన్నా, అలాగే డార్క్ సర్కిల్స్ వచ్చినా, అలాగే డ్రైడ్ లిప్స్కి ఇంకా హెయిర్ డ్రైగా ఫ్రిజ్జీగా అయిపోయినప్పుడు, లేకపోతే ఆయిలీగా అయిపోయినప్పుడు, లేకపోతే హెయిర్ ఫాల్ ఉన్నప్పుడు, ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనకి టిప్స్ కానీ తెలుసుంటే వెంటనే వాటిని ఫాలో అయినట్లయితే ఆ ప్రాబ్లం నుంచి వెంటనే సాల్వ్ చేసుకోవచ్చు. అది ప్రాబ్లం హెవీ అయిపోయిన తర్వాత యూస్ చేస్తే రిజల్ట్ అనేది చాలా లేట్గా వస్తుంది. అలాగే స్టార్టింగ్ స్టేజెస్లోనే మనం ఫాలో అయినట్లయితే బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. సో ఇంకా మనకి ఇన్స్టాంట్గా స్కిన్ గ్లోయింగ్ అయ్యే ఫేస్ ప్యాక్స్ ఉన్నాయి. అలాగే స్కిన్ షైనింగ్ అవ్వడానికి, గ్లాసీ స్కిన్ కావడానికి ఈ కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయటం వల్ల స్కిన్ అనేది చాలా షైనింగ్గా, చాలా బ్రైటనింగ్గా మారుతుంది. సో కంప్లీట్గా స్కిన్ కలర్ చేంజ్ అయిపోతుంది అని అర్థం కాదండి. మనకున్న స్కిన్ టోన్ అనేది ఇంకా షైనింగ్గా, బ్రైటనింగ్గా కనిపించడానికి కొన్ని కొన్ని ప్యాక్స్ మనం యూజ్ చేసే కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ వల్ల ఇలాంటి బెస్ట్ ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది స్కిన్లో. ఓకే, ఇప్పుడు అలాంటి కొన్ని టిప్స్ని ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేస్తాను. నార్మల్గా ఎక్కువ మంది ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే dark circle problem. Dark circle problem ఎందుకు వస్తుందంటే స్ట్రెస్ ఎక్కువైపోయినప్పుడు, నిద్ర లేనప్పుడు, అలాగే సిస్టమ్ వర్క్ ఎక్కువ చేసే వాళ్ళలో డార్క్ సర్కిల్ ప్రాబ్లం అనేది వచ్చేస్తుంది. సో డార్క్ సర్కిల్ ప్రాబ్లం కొంచెం స్టార్టింగ్ స్టేజెస్లో ఉన్నప్పుడే వాటిని రిమూవ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అవి కానీ ఎక్కువ అయిపోయిందంటే రిజల్ట్ అనేది చాలా లేట్గా ఉంటుంది. సో డార్క్ సర్కిల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఐస్కి ఐస్ క్యూబ్ అప్లై చేస్తూ ఉండండి. ఐస్ క్యూబ్ అప్లై చేయడం వల్ల ఐ ప్లేస్లో చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. ఆల్రెడీ ఐస్ క్యూబ్స్ కూడా ఎలా అప్లై చేయాలో ఆల్రెడీ నేను ఒక వీడియోలో చెప్పాను. సో ఆ వీడియో కానీ చూడకపోతే చూడండి. అవి మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే అట్లీస్ట్ నార్మల్ ఐస్ క్యూబ్ అయినా అప్లై చేయండి. ఐస్కి బ్లడ్ సర్క్యులేషన్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇంకా డార్క్ సర్కిల్ ప్రాబ్లం పోవాలి అంటే 1 స్పూన్ అలోవెరా జెల్ తీసుకోండి. అందులో 1 విటమిన్ ఈ క్యాప్సిల్ని యాడ్ చేసి ఈ రెండింటిని బాగా మిక్స్ చేసి మన ఐస్కి అప్లై చేసి ఒక 2 మినిట్స్ మసాజ్ చేయండి. ప్రతిరోజు కూడా నైట్ టైం ఇలా అప్లై చేసి పడుకుంటాం వల్ల డార్క్ సర్కిల్ ప్రాబ్లం అనేది చాలా ఈజీగా, చాలా సింపుల్గా తగ్గిపోతుంది. ఎప్పుడు మనం వాచ్ చేస్తూనే ఉంటాం కాబట్టి ఐస్ చాలా స్ట్రెస్ ఫీల్ అవుతాయి. సో ఆ స్ట్రెస్ ఫీలింగ్ నుంచి కొంచెం రిలాక్స్ ఇవ్వాలి. నార్మల్గా మనకి కిచెన్ ఇంగ్రీడియంట్ కీరా ఉంటుంది కదా, కొంచెం సేపు కీరాని ఫ్రిడ్జ్లో పెట్టండి. ఆ తర్వాత కీరాని సర్కిల్గా కట్ చేసి మన ఐస్ మీద పెట్టి ఒక 10 or 15 minutes relax అవ్వండి. ఇలా చేయటం వల్ల ఐస్కి చాలా కూలింగ్నెస్ వస్తుంది. అలాగే ఐస్ చాలా బాగా రిలాక్స్ అవుతాయి. ఓకే, నెక్స్ట్ టిప్ వచ్చేసి ఐబ్రోస్ అండి. చాలా మందికి ఐబ్రోస్ చాలా లైట్గా ఉంటాయి, చాలా మందికి అవి కనిపించిన కూడా కనిపించవు. సో అంత లైట్గా ఉంటాయి. సో ఐబ్రోస్ డార్క్గా అవడానికి, అలాగే ఐబ్రోస్ ప్లేస్లో హెయిర్ గ్రోత్ అవ్వాలి అంటే హాఫ్ స్పూన్ క్యాస్టర్ ఆయిల్ తీసుకోండి. అందులోనే హాఫ్ స్పూన్ ఆలివ్ ఆయిల్ని యాడ్ చేయండి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసి ఎవ్రీడే నైట్ మన ఐబ్రోస్కి అప్లై చేస్తుండటం వల్ల చాలా బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. రిజల్ట్ అనేది చాలా త్వరగా ఉంటుంది. సో ఐబ్రోస్ లైట్గా ఉన్న వాళ్ళకి ఈ టిప్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. కావాలి అనుకునే వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. ఇంకొక బెస్ట్ టిప్ ఏంటంటే ఆనియన్ ఉంటుంది కదా, ఆనియన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆనియన్ జ్యూస్ని ఫిల్టర్ చేయండి. మనకి ఆనియన్ జ్యూస్ అనేది వస్తుంది కదా, ఒక కాటన్ బాల్ తీసుకొని ఆ ఆనియన్ జ్యూస్లో డిప్ చేసి ఎవ్రీడే మన ఐబ్రోస్కి అప్లై చేసినట్లయితే హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుందండి. So onion juice hair growth అవ్వడానికి చాలా బాగా పనిచేస్తుంది. అది ఐబ్రోస్కి కానీ హెయిర్కి కానీ మనం అప్లై చేసినట్లయితే హెయిర్ గ్రోతింగ్ అనేది చాలా బాగుంటుంది. ఓకే, కావాలి అనుకునే వాళ్ళు ఈ టిప్ని ఫాలో అవ్వండి. ఓకే, నెక్స్ట్ టిప్ వచ్చేసి చాలా మంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే డ్రైడ్ అండ్ చాప్డ్ లిప్స్. చాలా మందికి లిప్స్ బ్రేక్ అయిపోతూ ఉంటాయి, ఎప్పుడు కూడా డ్రైగానే ఉంటాయి లిప్స్. అలాగే లిప్స్ పైన కూడా ట్యాన్ వచ్చేస్తూ ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే మాక్సిమం the best tip ఏంటంటే వాటర్ ఎక్కువ తీసుకోండి. మన బాడీలో వాటర్ కంటెంట్ తక్కువైపోయినప్పుడు బాడీ డీహైడ్రేట్ అయిపోతుంది కాబట్టి వాటర్ ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. వాటర్ ఎక్కువ తీసుకోవటం వల్ల మన లిప్స్ అనేవి డ్రై అవ్వకుండా ఉంటాయి, చాలా మాయిశ్చర్గా ఉంటాయి. అలాగే లిప్స్ ని weekly twice or thrice scrub చేస్తూ ఉండండి. స్క్రబ్ ఎలా చేయాలి అంటే కొంచెం షుగర్ తీసుకోండి, అందులో కొంచెం హనీని యాడ్ చేయండి. దాని తర్వాత మనకి జాన్సన్స్ బేబీ ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ని కూడా కొంచెం వేసి లిప్స్ పైన బాగా స్క్రబ్ చేయండి. స్క్రబ్ చేసిన తర్వాత నార్మల్గా వాటర్తో వాష్ చేయండి. ఇలా వీక్లీ థ్రైస్ చేయడం వల్ల బెస్ట్ రిజల్ట్ వస్తుంది. లిప్స్ డ్రైగా ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా లిప్ బామ్ని అప్లై చేస్తూ ఉండాలి. నైట్ టైం అయితే గీ ఆర్ బటర్ వీటిని అప్లై చేస్తూ ఉండటం వల్ల డ్రై లిప్స్ ప్రాబ్లం అనేది తగ్గిపోతుంది. లిప్స్ బేబీ పింక్ కలర్ లోకి చేంజ్ అవ్వడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది. ఆ తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి చాలా మందికి ఫేస్ పైన పింపుల్స్ వచ్చేస్తూ ఉంటాయి, అలాగే యాక్నే వచ్చేస్తూ ఉంటాయి, వాటి వల్ల వచ్చిన మార్క్స్ కూడా తగ్గకుండా ఉంటాయి. సో అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ ఫేస్ ని క్లీన్ గా ఉంచుకోవాలండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఫేస్ ని చాలా క్లీన్ గా ఉంచుకోవాలి. వాళ్ళు ఇంట్లో ఉన్నా సరే బయటకు వెళ్ళినా సరే మన ఫేస్ మీద డస్ట్ అనేది వస్తూనే ఉంటుంది. ఇంట్లో ఉన్న డస్ట్ వస్తుంది, బయటకు వెళ్ళినా సరే డస్ట్ ఇంకా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా ఫేస్ కి క్లెన్సింగ్ అనేది చేయాలి. ఫస్ట్ ఏం చేస్తారంటే బయట నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఫేస్ వాష్ తో ఫేస్ వాష్ చేయాలండి. సో చాలా మంది తెలియక సోప్స్ యూస్ చేస్తూ ఉంటారు. సోప్స్ వల్ల ఫేస్ డ్యామేజ్ అయిపోతుంది. ఫేస్ మీద ఉన్న స్కిన్ చాలా సెన్సిటివ్ గా ఉంటుంది కాబట్టి సోప్ లో ఉన్న కెమికల్స్ కి స్కిన్ అనేది డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. అలాగే డస్ట్ అనేది కూడా పోదు. సోప్ యూజ్ చేయడం వల్ల స్కిన్ పైన ఉన్న లేయర్ మీద డస్ట్ మాత్రమే పోతుంది, స్కిన్ లోపల ఉన్న డస్ట్ ని అది రిమూవ్ చేయలేదు. కాబట్టి మనం సోప్ తో ఫేస్ వాష్ చేసుకున్నప్పటికీ డస్ట్ లోపలే ఉండిపోయి దానివల్ల పింపుల్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఫేస్ వాష్ యూజ్ చేసే వాళ్ళలో పింపుల్స్ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయండి. సో ఫేస్ వాష్ ని కంపల్సరీగా యూజ్ చేయండి. నాకు బాగా నచ్చిన ఫేస్ వాష్ ఏంటంటే ఆయిల్ స్కిన్ వాళ్ళకి, అలాగే పింపుల్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకి Pond's pure white face wash చాలా బాగుంటుందండి. సో కావాలి అనుకునే వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. చాలా మంది యూజ్ చేశారు కూడా, నేను చెప్పిన తర్వాత మంచి రిజల్ట్ వచ్చింది అని చెప్పంటున్నారు. సో ఆ ఫేస్ వాష్ తో ఫేస్ వాష్ చేసుకోండి. సో ఫేస్ వాషెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయండి. సో ఆయిల్ స్కిన్ వాళ్ళకి సపరేట్ గా ఫేస్ వాష్ ఉంటుంది, డ్రై స్కిన్ వాళ్ళకి సపరేట్ గా ఫేస్ వాష్ ఉంటుంది. ఫస్ట్ మీది ఎలాంటి స్కిన్ టైప్ తెలుసుకుని ఆ తర్వాత ప్రొడక్ట్స్ యూజ్ చేస్తూ ఉండండి. అండ్ ఫస్ట్ బయట నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఫేస్ వాష్తో ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత కూడా ఇంకా మన ఫేస్ మీద డస్ట్ ఉంటుంది కదా, అప్పుడు ఏం చేస్తారంటే క్లెన్సింగ్ చేయాలి ఫేస్కి. నార్మల్గా మనకి స్కిన్ కేర్ రొటీన్ తెలుసు కదా మీకు. క్లెన్సింగ్, టోనింగ్, మాయిశ్చరైజింగ్ అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా ఫాలో అవ్వాలి. దాంట్లో ఫస్ట్ వచ్చేసి క్లెన్సింగ్. క్లెన్సింగ్ అంటే ఫేస్ని నీట్గా క్లెన్స్ చేసేసుకోవాలి ఫేస్ వాష్ చేసిన తర్వాత. న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అంటే రా మిల్క్ అండి. రా మిల్క్ వల్ల ఫేస్లో ఉన్న డస్ట్ మొత్తం వచ్చేస్తుంది. అలాగే ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళకి, అలాగే కొంతమంది స్కిన్ టోన్స్ వాళ్ళకి మిల్క్ అనేది పడదు అంటున్నారు కదా, అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే బేసన్ తీసుకోండి, అంటే శనగపిండిని తీసుకోండి. శనగపిండిలో కొంచెం రోజ్ వాటర్ యాడ్ చేసి మన ఫేస్కి అప్లై చేసి డ్రై అయిపోయిన తర్వాత వాష్ చేసినట్లయితే మన ఫేస్కి మంచి క్లెన్సర్ లాగా యూజ్ అవుతుంది. సో మిల్క్ పడే వాళ్ళైతే మిల్క్నే యూజ్ చేయొచ్చండి. మిల్క్లో కొంచెం టర్మరిక్ పౌడర్ని యాడ్ చేసి మన ఫేస్కి అప్లై చేసి వాష్ చేసేయటం వల్ల ఎక్సెస్ డస్ట్ మొత్తం రిమూవ్ అయిపోతుంది. ఫేస్ చాలా క్లీన్గా అవుతుంది అనమాట. ఆ తర్వాత మనం ఫాలో అయ్యే ప్రతి స్టెప్ కూడా మన ఫేస్కి చక్కగా అబ్జర్వ్ అయ్యి మంచి రిజల్ట్ రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఓకే, స్కిన్ కేర్ రొటీన్లో ఫస్ట్ స్టెప్ వచ్చేసి క్లెన్సింగ్. ఈ క్లెన్సింగ్ చేసిన తర్వాతే మీరు నెక్స్ట్ స్టెప్ ఏదైనా సరే ఫాలో అవ్వాలి. లేదంటే డర్ట్ మీదే మీరు ఫేస్కి ఫేస్ ప్యాక్స్ కానీ స్క్రబ్స్ కానీ అప్లై చేసేసినట్లయితే ఇంకా ప్రాబ్లం అనేది ఎక్కువైపోతుంది. పింపుల్స్ ఇంకా యాక్నే ఇలాంటివన్నీ ఎక్కువైపోయే ఛాన్సెస్ ఉంటాయి కానీ తగ్గవు. ఓకే, నెక్స్ట్ స్టెప్ వచ్చేసి స్క్రబ్బింగ్. స్క్రబ్బింగ్ కోసం మనం నార్మల్గా ఏం యూజ్ చేస్తామంటే స్క్రబ్బింగ్కి the best ingredient వచ్చేసి హనీ అండ్ షుగర్ అండి. ఈ రెండింటిని మిక్స్ చేసేసి ఫేస్కి అప్లై చేసి స్క్రబ్ చేయడం వల్ల చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. అలాగే ఆయిల్ స్కిన్ వాళ్ళైతే ఆ 2 ఇంగ్రీడియంట్స్తో పాటు లెమన్ కూడా స్క్వీజ్ చేసి ఫేస్కి అప్లై చేయండి. ఇంకా ఫేస్ మీద అన్వాంటెడ్ హెయిర్ ఉంటుందండి, చాలా మందికి ఫేషియల్ హెయిర్ ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఓట్స్ని యాడ్ చేయండి. ఓట్స్ వల్ల ఏమవుతుందంటే మన స్కిన్ పైన ఉన్న హెయిర్ గ్రోత్ అనేది కంట్రోల్ చేసేస్తుంది. కొంచెం ఓట్స్ పౌడర్ని తీసుకోండి, అందులో షుగర్ని యాడ్ చేయండి, కొంచెం లెమన్ డ్రాప్స్ని యాడ్ చేయండి, ఆ తర్వాత హనీని, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటిని మిక్స్ చేసి మన ఫేస్కి అప్లై చేసి స్క్రబ్ చేయటం వల్ల చాలా బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుందండి. సో ఇంకా చాలా మందికి ట్యాన్ ఉంటుంది కదా ఫేస్ మీద, అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం షుగర్ తీసుకోండి, అందులో హనీని యాడ్ చేయండి. ఆ తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి టమాటానండి. టమాటాని స్వీజ్ చేయండి, అందులో ఈ 3 ఇంగ్రీడియంట్స్ని బాగా మిక్స్ చేసి ఫేస్కి అప్లై చేయటం వల్ల ఇన్స్టెంట్గా ట్యాన్ చాలా వరకు రిమూవ్ అయిపోతుంది. సో బాగా ట్యాన్ ఎక్కువ ఉండేవాళ్ళు ఈ స్క్రబ్ని ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ వచ్చేసి ఫేస్ ప్యాక్. ఫేస్ ప్యాక్ కూడా మనకి స్కిన్ టైప్స్ని బట్టి బేస్ అయి ఉంటుంది. నార్మల్ స్కిన్ వాళ్ళకి ఎలాంటి ఫేస్ ప్యాక్ అయినా ఎఫెక్టివ్ రిజల్టే వస్తుంది. అలాగే ఆయిల్ స్కిన్ వాళ్ళు, డ్రై స్కిన్ వాళ్ళు వీళ్ళు మాత్రం ఫేస్ ప్యాక్స్ యూస్ చేసినా, ఎలాంటి ప్రొడక్ట్స్ యూస్ చేసినా కానీ కొంచెం జాగ్రత్త ఉండాలి. ఆయిల్ స్కిన్ వాళ్ళు ఆయిల్ కంట్రోల్ అవడానికి ఎలాంటి ఫేస్ ప్యాక్స్ యూస్ చేస్తారంటే బేసిన్ అండి. శనగపిండి చాలా మంచి ఇంగ్రీడియంట్ ఫేస్ మీద ఉన్న ఆయిల్ని కంట్రోల్ చేసేయడానికి. అలాగే రైస్ ఫ్లోర్, బియ్యపిండి. బియ్యపిండి ఏం చేస్తుందంటే మన ఫేస్లో ఉన్న డస్ట్ని రిమూవ్ చేసేసి స్కిన్ టైటనింగ్ అవడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే ఈ రైస్ ఫ్లోర్ యూజ్ చేయడం వల్ల స్కిన్ బ్రైట్నెస్ వస్తుంది, అలాగే ఆయిల్ కంట్రోల్ అయిపోతుంది. సో ఈ 2 ఇంగ్రీడియంట్స్ చాలా మంచివండి ఆయిల్నెస్ కంట్రోల్ అయిపోవడానికి, అలాగే స్కిన్ కలర్ కాంప్లెక్షన్ ఇంప్రూవ్ అవ్వడానికి. 1 స్పూన్ శనగపిండిని తీసుకోండి, అలాగే 1 స్పూన్ రైస్ ఫ్లోర్ని తీసుకోండి. ఇంకా అందులో ఏం చేస్తారంటే కీరా ఉంటుంది కదా, కీరా కూడా ఆయిల్నెస్ కంట్రోల్ అవ్వడానికి ఇంకా స్కిన్ బ్రైటనింగ్ అవడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అందులో 1 or 2 spoons కీరా జ్యూస్ని యాడ్ చేసి ఈ 3 ఇంగ్రీడియంట్స్ని బాగా మిక్స్ చేసి ఫేస్కి అప్లై చేయడం వల్ల ఇన్స్టాంట్గా స్కిన్ గ్లోయింగ్గా అవుతుంది, అలాగే చాలా బ్రైటనింగ్గా మారుతుంది. ఓకే, డ్రై స్కిన్ వాళ్ళు ఏం చేస్తారంటే డ్రై స్కిన్ వాళ్ళకి the best ingredient వచ్చేసి కర్డ్ అండ్ హనీ అండి. ఈ 2 ఇంగ్రీడియంట్స్ కూడా మన స్కిన్లో డ్రైనెస్ని తగ్గించేసి స్కిన్కి మంచి స్కిన్లో మంచి మాయిశ్చరైజేషన్ ఇవ్వడానికి ఈ 2 ఇంగ్రీడియంట్స్ చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఒక బౌల్ తీసుకొని అందులో 1 స్పూన్ కర్డ్ యాడ్ చేయండి. ఆ తర్వాత అందులో 1 స్పూన్ హనీని తీసుకోండి. ఆ తర్వాత అందులో 1 స్పూన్ అలోవెరా జెల్ని యాడ్ చేయండి. ఈ 3 ఇంగ్రీడియంట్స్ని బాగా మిక్స్ చేసేసి ఫేస్కి అప్లై చేసి ఒక 15 or 20 minutes తర్వాత నార్మల్గా వాటర్తో వాష్ చేసేయండి. ఇలా చేయడం వల్ల స్కిన్లో ఉన్న డ్రైనెస్ మొత్తం తగ్గిపోతుంది, అలాగే స్కిన్ చాలా హెల్తీగా అండ్ షైనింగ్గా కనిపిస్తుంది. ఓకే, నెక్స్ట్ ఈ జనరేషన్లో ఎక్కువగా వస్తున్న ప్రాబ్లం ఏంటంటే పిగ్మెంటేషన్ అండి. పిగ్మెంటేషన్ నార్మల్గా ఎవరిలో ఎక్కువ వస్తుంది అంటే 30 and 40 years పైన ఉన్న వాళ్ళల్లో ఈ ప్రాబ్లం అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది. అలాగే లేడీస్లో అయితే మెనోపాజ్ టైంలో పిగ్మెంటేషన్ ప్రాబ్లం అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. సో ఈ ప్రాబ్లం అనేది స్టార్టింగ్లోనే కొంచెం అబ్జర్వ్ చేయండి. స్టార్టింగ్లో అయితే చాలా ఈజీగా కంట్రోల్ చేసేసుకోవచ్చు ఈ పిగ్మెంటేషన్ ప్రాబ్లం. సో పిగ్మెంటేషన్ పోవడానికి మన న్యాచురల్ ఇంగ్రీడియంట్స్లో the best result వచ్చేది ఏంటంటే టర్మరిక్ అండ్ హనీ. ఈ 2 ఇంగ్రీడియంట్స్ చాలా యూస్ఫుల్గా ఉంటాయండి పిగ్మెంటేషన్ కంట్రోల్ చేసేయడానికి. సో చాలా మంది అడుగుతుంటారు పసుపుని ఎక్కువగా ఫేస్కి అప్లై చేసేయడం వల్ల ఫేస్ చాలా ఎల్లోయిష్గా కనిపిస్తుంది అని చెప్పి. సో మనకి ఆ ప్రాబ్లం తగ్గడానికి టర్మరిక్ పౌడర్ మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. సో మనకి ఫేస్ ఎల్లోయిష్గా కనిపిస్తే ప్యాక్ అప్లై చేసిన ఒక 2 అవర్స్ తర్వాత నార్మల్గా సోప్తో వాష్ చేసేసుకుంటే ఆ ఎల్లోయిష్నెస్ మొత్తం తగ్గిపోతుంది. సో ఫేస్ ఎల్లోయిష్గా అయిపోతుంది అని చెప్పి ఈ రెమెడీని ఫాలో అవ్వకుండా ఉంటే ఆ ప్రాబ్లం ఎప్పటికీ సాల్వ్ అవ్వదండి. సో ఆ ప్యాక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఆల్రెడీ ఒక వీడియోలో క్లియర్గా మెన్షన్ చేశాను. సో కావాలి అనుకునే వాళ్ళు ఒకసారి సెర్చ్ చేయండి. ఒక బౌల్లో 1 స్పూన్ టర్మరిక్ పౌడర్ వేసి అందులో కొంచెం రోజ్ వాటర్ యాడ్ చేసి మన ఫేస్కి అప్లై చేసి ఒక 5 మినిట్స్ తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసేసినట్లయితే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. అలాగే నెక్స్ట్ టిప్ వచ్చేసి హనీ అండి. హనీ కూడా పిగ్మెంటేషన్కి చాలా మంచి ఇంగ్రీడియంట్. 1 స్పూన్ హనీని తీసుకోండి, అందులో హాఫ్ స్పూన్ షుగర్ని యాడ్ చేసి ఈ రెండింటిని మిక్స్ చేసి ఫేస్కి ప్యాక్ లాగా అప్లై చేసేయండి. ఆ తర్వాత ఒక 15 మినిట్స్ తర్వాత నార్మల్గా వాటర్తో వాష్ చేసేయండి. ఇలా రెగ్యులర్గా చేయటం వల్ల పిగ్మెంటేషన్ ప్రాబ్లం అనేది కంట్రోల్ అయిపోతుంది. స్టార్టింగ్ స్టేజెస్ లో ఉన్న వాళ్ళకైతే ఈజీగా కంట్రోల్ అయిపోతుంది. సో నెక్స్ట్ టిప్ వచ్చేసి డార్క్ నెక్. సో చాలా మంది రిక్వెస్ట్ చేస్తారండి డార్క్ నెక్ ప్రాబ్లమ్ కి మంచి రెమెడీ చెప్పండి అని చెప్పి. సో నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, అది చాలా బాగా వర్క్ అవుతుందండి. దానిలో మనకి 3 స్టెప్స్ ఫాలో అవ్వాల్సి ఉంటుంది. సో ఈ వీడియోలో అంత ఎక్స్ప్లెనేషన్ కుదరదు కాబట్టి కావాలి అనుకుంటే ఒకసారి ఆ వీడియోని సెర్చ్ చేయండి. ఓకే, డార్క్ నెక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఒక లెమన్ తీసుకొని హాఫ్ చేయండి. దాన్ని కొంచెం షుగర్లో డిప్ చేసి మనకి నెక్ మొత్తం కూడా నీట్గా అప్లై చేసి స్క్రబ్ చేయాలండి. సో లెమన్ వల్ల ఏమవుతుందంటే డార్క్నెస్ మొత్తం కంట్రోల్ అయిపోతుంది. లెమన్లో మంచి బ్లీచింగ్ ప్రాపర్టీస్ ఉన్నాయి కాబట్టి దాన్ని మనం నెక్ మీద అప్లై చేసినప్పుడు ఆ నెక్ దగ్గర ఉన్న డర్టీ మొత్తం అలాగే డార్క్నెస్ మొత్తం రిమూవ్ అయిపోతుంది. ఓకే, నెక్ మొత్తం అప్లై చేసేసి స్క్రబ్ చేసిన తర్వాత నార్మల్గా వాటర్తో వాష్ చేసేయండి. ఆ తర్వాత దీనిపైన ప్యాక్ అప్లై చేయాలండి. మనకి ప్యాక్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే 1 స్పూన్ కాఫీ పౌడర్ తీసుకోండి. అందులో హాఫ్ స్పూన్ బేకింగ్ సోడాని యాడ్ చేయండి. ఆ తర్వాత అందులో 3 or 4 drops lemon జ్యూస్ని యాడ్ చేయండి. ఈ 3 ఇంగ్రీడియంట్స్ని బాగా మిక్స్ చేసేసి నెక్కి అప్లై చేసేసి డ్రై అయిపోయిన తర్వాత నార్మల్గా వాటర్తో వాష్ చేసేయటం వల్ల డార్క్ నెక్ ప్రాబ్లం అనేది చాలా ఈజీగా తగ్గిపోతుంది. కాఫీ పౌడర్ ఏం చేస్తుందంటే మన స్కిన్లో బ్లడ్ సర్క్యులేషన్ని బాగా ఇంప్రూవ్ చేస్తుంది. అలాగే స్కిన్ బ్రైటనింగ్ అవడానికి చాలా మంచి ఛాన్సెస్ ఉన్నాయి. కాఫీ పౌడర్ అనేది చాలా మంచి ఇంగ్రీడియంట్ స్కిన్ గ్లోయింగ్ అవ్వడానికి. సో కావాలి అనుకునే వాళ్ళు ట్రై చేయండి. అలాగే మీకు ఇన్స్టాంట్ గ్లోయింగ్ స్కిన్ కావాలి అనుకుంటే ఒక బౌల్ తీసుకొని అందులో 1 స్పూన్ రైస్ ఫ్లోర్ని యాడ్ చేయండి. ఆ తర్వాత అందులో 1 స్పూన్ కాఫీ పౌడర్ని యాడ్ చేయండి. అలాగే అందులో కొంచెం టర్మరిక్ పౌడర్ని యాడ్ చేయండి. ఆ తర్వాత లాస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి నార్మల్గా మనకి ఆరెంజ్ పీల్ పౌడర్ ఉంటుంది కదా, అది మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నా లేకపోతే బయట మార్కెట్స్లో అవైలబుల్ అయ్యేది ఏదైనా సరే ఆరెంజ్ పీల్ పౌడర్ కానీ పాపాయా పౌడర్ కానీ వేసి ఈ 4 ఇంగ్రీడియంట్స్ని రోజ్ వాటర్తో మిక్స్ చేయండి. మిక్స్ చేసి మన ఫేస్కి అప్లై చేసుకున్నట్లయితే ఇన్స్టాంట్గా గ్లోయింగ్ అనేది వస్తుంది. సో చాలా అమేజింగ్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. అలాగే చాలా మంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే ఫేస్ ఫ్యాట్ ప్రాబ్లం. మనకి నార్మల్గా వెయిట్ గెయిన్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఫేస్ కూడా చాలా ఫ్యాట్గా అయిపోతుంది. వెయిట్ తగ్గినా కూడా కొంతమందికి ఫేస్లో ఫ్యాట్ అనేది తగ్గదు. సో అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఫేస్ ఫ్యాట్ ఎక్సర్సైజ్ చేయండి. నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, సో ఆ వీడియో వాచ్ చేయండి. ఫేస్ ఫ్యాట్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఫేస్ అనేది చాలా స్లిమ్గా అవుతుంది. అలాగే ఫేస్ స్లిమ్గా అవ్వాలి అంటే ఫేషియల్ మసాజెస్ చేయాలండి. ఫేస్ మసాజ్ చేయటం వల్ల ఫేస్లో ఉన్న ఫ్యాట్ మొత్తం రెడ్యూస్ అయిపోయి ఫేస్ స్లిమ్ లుక్గా అలాగే ఫేస్ చాలా పర్ఫెక్ట్ షేప్లో కనిపిస్తుంది. సో నేను ఫేషియల్ మసాజ్ క్రీమ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే ఫేషియల్ మసాజెస్ ఎలా చేయాలి అని వీడియోస్ చేశాను. సో ఆ వీడియో కానీ మీరు చూడకపోతే ఒకసారి వాచ్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ వచ్చేసి టీత్ చాలా మందికి ఎల్లోయిష్గా ఉంటాయండి. సో ఈ ప్రాబ్లం వల్ల చాలా మంది స్మైల్ ఇవ్వడానికి కూడా ఇబ్బంది పడుతుంటారు. సో అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే నార్మల్గా మనకి వైట్ కలర్ టూత్ పేస్ట్ ఉంటుంది కదా, for example Colgate tooth paste తీసుకోండి. దానిపైన కొంచెం బేకింగ్ సోడా ఉంటుంది కదా, బేకింగ్ సోడా అంటే నార్మల్గా మనం వంటల్లో యూస్ చేస్తాం, వంట సోడా అని కూడా అంటారు. దాన్ని కొంచెం ఆ పేస్ట్ మీద వేయండి. ఆ తర్వాత దానిపైన ఫ్యూ డ్రాప్స్ లెమన్ని వేసి బ్రష్ చేయండి. ఇలా వీక్లీ ట్వైస్ చేయటం వల్ల టీత్ ఎలోయిష్ ప్రాబ్లం అనేది తగ్గిపోతుంది. అలాగే చాలామందికి మౌత్ స్మెల్ వస్తూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే 1 గ్లాస్ ఆఫ్ వాటర్లో 2 స్పూన్స్ యాపిల్ సైడర్ వెనిగర్ని వేసి మౌత్ పుల్లింగ్ అనేది చేయాలి. ఇలా చేస్తూ ఉండటం వల్ల మౌత్ స్మెల్ అనేది తగ్గిపోతుంది. అలాగే మౌత్ స్మెల్ ప్రాబ్లంతో బాధపడే వాళ్ళు తులసి లీవ్స్ ఉంటాయి కదా, వాటిని నములుతూ ఉండండి. అలాగే మింట్ లీవ్స్ని నములుతూ ఉన్నా సరే ఆ ప్రాబ్లం అనేది ఈజీగా పోతుంది. ఓకే, నెక్స్ట్ టిప్ వచ్చేసి హెయిర్ చాలా ఫ్రిజ్జీగా ఉండేవాళ్ళు, అలాగే చాలా డ్రై అయిపోయిన వాళ్ళు ఏం చేస్తారంటే కర్డ్ తీసుకోండి. మీ హెయిర్ లెంత్ని బట్టి 2 or 3 tablespoon curd తీసుకోండి. అందులో 2 విటమిన్ ఈ క్యాప్సూల్స్ని యాడ్ చేయండి. ఈ 2 ఇంగ్రీడియంట్స్ని మిక్స్ చేసి మన హెయిర్కి అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత హెయిర్ వాష్ చేసేసినట్లయితే చాలా వరకు హెయిర్ డ్రై ప్రాబ్లం అనేది తగ్గిపోతుంది. హెయిర్ డ్రైగా ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే 2 డేస్కి ఒకసారి హెయిర్కి మసాజ్ చేయాలండి ఆయిల్ పెట్టి. సో ఆయిల్ కూడా ఎలా ఉండాలి అంటే కొంచెం హీట్ చేయండి ఆయిల్ని. 2 డేస్కి ఒకసారి హెయిర్కి మొత్తం ఆయిల్ అప్లై చేసేసి స్కాల్ప్ మసాజ్ చేసుకున్నట్లయితే మన హెయిర్ డ్రై అయిపోకుండా ఉంటుంది. అలాగే హెయిర్ చాలా మాయిశ్చర్గా ఉంటుంది. అలాగే ఆయిలీ హెయిర్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే లెమన్ జ్యూస్ తీసుకోండి, అందులో 1 స్పూన్ అలోవెరా జెల్ని యాడ్ చేయండి. అలాగే 1 విటమిన్ ఈ క్యాప్సూల్ని యాడ్ చేయండి. ఈ ఇంగ్రీడియంట్స్ని బాగా మిక్స్ చేసి మన హెయిర్కి అప్లై చేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత హెడ్ బాత్ చేసేయండి. ఇలా చేయడం వల్ల ఆయిలీ హెయిర్ అనేది తగ్గిపోతుంది. అలాగే డాండ్రఫ్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా లెమన్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో డాండ్రఫ్ ఎక్కువగా ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే హెయిర్కి బాగా లెమన్ అప్లై చేసేసి 2 డేస్కి ఒకసారి హెడ్ బాత్ చేస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల డాండ్రఫ్ కూడా కంట్రోల్ అయిపోతుంది. ఇంకా డాండ్రఫ్కి బెస్ట్ టిప్ ఏంటంటే మెంతులు ఉంటాయి కదా, ఒక 4 అవర్స్ పాటు మెంతుల్ని నానబెట్టండి. ఆ తర్వాత మెంతుల్ని మిక్సీ చేసేయండి. ఆ తర్వాత అందులో లెమన్ జ్యూస్ని యాడ్ చేసి మన హెయిర్కి అప్లై చేసేసుకుంటాం వల్ల ఇలా రెగ్యులర్గా చేస్తూ ఉంటే డాండ్రఫ్ ప్రాబ్లం అనేది కంట్రోల్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి హెయిర్ గ్రోత్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఏం చేస్తారంటే ఆనియన్ జ్యూస్ చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఆనియన్ జ్యూస్ తీసుకోండి, అందులో 1 స్పూన్ అలోవెరా జెల్ని యాడ్ చేయండి. అలాగే 1 స్పూన్ ఆల్మండ్ ఆయిల్ని యాడ్ చేయండి. ఈ 3 ఇంగ్రీడియంట్స్ని మిక్స్ చేసి హెయిర్కి అప్లై చేసుకొని ఒక half an hour or 1 hour తర్వాత హెడ్ బాత్ చేసేసినట్లయితే హెయిర్ రీగ్రోత్ అవడానికి చాలా మంచి ఛాన్సెస్ ఉంది. ఇంకా చాలా మందికి వస్తున్న ప్రాబ్లం ఏంటంటే హెయిర్ చిన్న వయసులోనే తెల్లబడిపోవటం. సో హెయిర్ తెల్లగా అవ్వకుండా ఉండాలి అంటే ఆమ్లా పౌడర్ హెయిర్ ప్యాక్స్ వేయండి. నార్మల్గా మనకి ఆమ్లా పౌడర్ అని చెప్పి బయట మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి కదా, మీరు వేసుకునే ప్రతి హెయిర్ ప్యాక్లో కూడా ఆమ్లా పౌడర్ని యాడ్ చేసి హెయిర్కి అప్లై చేస్తూ ఉండండి. అలాగే ఆమ్లా హెయిర్ ఆయిల్ని యూస్ చేస్తూ ఉండండి. ఆమ్లా యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మన హెయిర్ వైట్ కలర్లో చేంజ్ అవ్వకుండా ఉంటుంది. హెయిర్ బ్లాక్గా చేంజ్ అవ్వడానికి కూడా చాలా మంచి ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఈ టిప్ని ఫాలో అవుతూ ఉండండి. ఇంకా చాలా మంది హాట్ స్టైలర్స్ని యూస్ చేస్తూ ఉంటారు కదా, అలా మన హెయిర్కి డ్రై చేయడం వల్ల, అలాగే హెయిర్ స్ట్రైటనింగ్ చేయడం వల్ల, ఇంకా హెయిర్ స్టైల్స్ చేయడం వల్ల ఆ హీట్కి మన హెయిర్ అనేది పాడైపోతుంది కదా. సో హెయిర్కి హాట్ స్టైలర్ యూస్ చేసే ప్రతిసారి కూడా హెయిర్కి అలోవెరా జెల్ అప్లై చేయండి. ఆ తర్వాత మీరు హెయిర్ స్టైల్ చేసినట్లయితే హెయిర్కి ఆ హీట్ అనేది ఎక్కువ అబ్జర్వ్ అవనీయకుండా హెయిర్కి చాలా మంచి కూలింగ్ ఇస్తుంది అలోవెరా జెల్. అది అప్లై చేసిన తర్వాత మనం హెయిర్ స్ట్రైటనింగ్ కానీ హెయిర్ డ్రై కానీ చేసినప్పుడు అంత ఎఫెక్ట్ అనేది పడదు, హెయిర్కి మంచి ప్రొటెక్షన్ లాగా ఉంటుంది. ఓకే, అలాగే నెక్స్ట్ టిప్ వచ్చేసి క్రాక్డ్ హీల్. క్రాక్డ్ హీల్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే 15 డేస్కి ఒకసారి పెడిక్యూర్ చేస్తూ ఉండండి. అలాగే ప్రతిరోజు నైట్ పడుకునే ముందు పాదాలకి ఆయిల్ రాసి మసాజ్ చేస్తూ ఉండండి. ఇంకా వ్యాజ్లిన్ని అప్లై చేస్తూ ఉండండి. ఇలా అప్లై చేయడం వల్ల క్రాక్డ్ హీల్ ప్రాబ్లం అనేది తగ్గిపోతుంది. ఇంకా చాలా మంది ఫేస్ చేసే ప్రాబ్లం వచ్చేసి స్ట్రెచ్ మార్క్స్. స్ట్రెచ్ మార్క్స్ పోవాలి అంటే ఒక విటమిన్ సి ట్యాబ్లెట్ ఉంటుంది కదా, నార్మల్గా మనకి మెడికల్ షాప్స్లో అవైలబుల్గా ఉంటుంది. విటమిన్ సి ట్యాబ్లెట్ని తీసుకొని దాన్ని బాగా క్రష్ చేయండి. అందులో కొంచెం అలోవెరా జెల్ని యాడ్ చేసి 1 విటమిన్ ఈ క్యాప్సూల్ కూడా యాడ్ చేసి ఈ 3 ఇంగ్రీడియంట్స్ని బాగా మిక్స్ చేసి స్ట్రెచ్ మార్క్స్ ఉన్న ప్లేస్లో అప్లై చేస్తూ ఉండటం వల్ల స్ట్రెచ్ మార్క్స్ చాలా సింపుల్గా కంట్రోల్ అయిపోతాయి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవటం వల్ల స్కిన్ అండ్ హెయిర్ చాలా హెల్తీగా ఉంటాయి. ఓకే, మనం ఇంకా స్కిన్ అండ్ హెయిర్ హెల్తీగా ఉండాలి అంటే మంచి ఫుడ్ అనేది తీసుకోవాలి. ఆయిల్ ఫుడ్ కంట్రోల్ చేసేయండి, అలాగే ఫాస్ట్ ఫుడ్స్ తక్కువ తినండి. మంచి హెల్తీ ఫుడ్స్ తీసుకోవటం వల్ల స్కిన్ అండ్ హెయిర్ కూడా చాలా హెల్తీగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటున్నాను. యూస్ఫుల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching this video.